Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
పెద్దమ్మల వాడు అంటారు. ఇక్కడ ఉన్న వారికి చాలా మంది కూడా చదువుతో సంబంధం ఉండదు, ఇతర వ్యక్తులతో సంబంధం ఉండదు, ప్రపంచం వేరే వీళ్ళు.
తండ్రులు మా తాతలు వెనుక నుంచి మొత్తం అడక తినడు పెట్టినాం.
అంటే చదువు అంటే మీకు తెలియదు అసలు.
చదువు తెలియదు మాకు, చదువు అంటే తెలియదు. ఈ
గతంలో నువ్వు ఏం పని చేసేవాడి?
కూలి పని.
కూలి పనికి వెళ్ళేవాడివా?
ఉమ్, ఉమ్.
లకేష్ అనే ఒక వ్యక్తి గత సంవత్సరం కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి రావడం జరిగింది. ఆ కొండగట్టు అనే ఒక ప్రాంతంలో చాలా మందికి తెలియని ప్రాంతం ఇది.
సార్ యాక్చువల్లీ నాది ఈ ఊరే, కానీ నాకు ఈ ఈ కమ్యూనిటీ ఇక్కడ ఉంది అనే విషయం కూడా నాకు తెలియదు.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అన్ని. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు. పక్కనోనికి ఏమైతే నాకేంటి, నేను బాగున్నాను కదా, నా కుటుంబం బాగుంది కదా అనుకునే ఈ రోజుల్లో ఒక వ్యక్తి తనకు సంబంధం లేని ప్రాంతంలో నలభై మంది పిల్లలను చేరదీసి వాళ్ళకి విద్యను అందిస్తున్నారు. ప్రస్తుతం నేను చొప్పదండి కాన్స్టిట్యుయెన్సీ లో ఉన్నాను. చొప్పదండి కాన్స్టిట్యుయెన్సీ లో కొండగట్టు అంటే అందరికీ తెలుసు. ఆ కొండగట్టు అనే ఒక ప్రాంతంలో చాలా మందికి తెలియని ప్రాంతం ఇది. పెద్దమ్మల వాడు అంటారు. ఇక్కడ ఉన్నవారికి చాలా మంది కూడా చదువుతో సంబంధం ఉండదు, ఇతర వ్యక్తులతో సంబంధం ఉండదు, ప్రపంచం వేరే. అలాంటి ప్రాంతం ఇదంతా కూడా పెద్దమల్ల. లకేష్ అనే ఒక వ్యక్తి, తను వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి. గత సంవత్సరం కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి రావడం జరిగింది. వచ్చినటువంటి నేపథ్యంలో ఇద్దరు పిల్లలు కొండగట్టు గుట్ట పైన భిక్షాటన చేస్తూ కనిపించారు. అది ఆయనే చూడడం జరిగింది. మరొకసారి కొండగట్టు రావడం జరిగింది దర్శనానికి. వచ్చినటువంటి సందర్భంలో ఇద్దరు పిల్లలే మరొకసారి భిక్షాటన చేస్తూ కనిపించారు ఆ లకేష్ అనే వ్యక్తికి. ఇది ఆయనను కాస్త కలవర పెట్టింది, కాస్త ఆలోచింపేలా చేసింది. సో అక్కడ ఉన్నటువంటి అధికారులను కలవడం జరిగింది లకేష్. వీళ్ళు ఎవరు అని చెప్తే సో అండ్ సో అని చెప్పగానే ఆయనే లకేష్ అనే వ్యక్తి ఆ కొండగట్టు నుండి కొంచెం కొండగట్టు గుట్ట కిందనే ఇదంతా కూడా చాలా ఒక అడవి ప్రాంతం లాగా ఉంది. ఇక్కడ చాలా మంది ప్రజలు గుడారాలు వేసుకోవడం జరిగింది, గుడిసెలో ఉంటున్నారు. తరతరాలుగా వాళ్ళు తాతలు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఇప్పుడున్న జనరేషన్ వీళ్ళు ఏంటంటే భిక్షాటన చేస్తూ ఉంటారు. సో వీరికి చదువు అంటే సంబంధం లేదు, వేరే ఇతర వ్యక్తులతో సంబంధం లేదు, వేరే ప్రపంచంతో వీరు ఎవరు కూడా సంబంధం లేదు. వీరిని మార్చాలనే దిశగా ఒక విప్లవం తీసుకొచ్చాడు లకేష్. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరైతే ఉంటారో చిన్న పిల్లలకు వాళ్ళకు చదువు చెప్పాలి. ఏదైతే వీళ్ళకు వారసత్వంగా వీళ్ళు వంశపారపర్యంగా చేసుకుంటూ వస్తున్నారో దాన్ని ఆ చరమగీతం పాడేసి సరికొత్త జీవితాన్ని చూడాలనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి ప్రయత్నం ఫలించింది. చదివే అన్నిటికీ మూలం, ఆధారం అని చెప్పేసి వారిని మోటివేట్ చేయడం జరిగింది. ఆ మోటివేట్ చేయడానికి ఆయనకు సంవత్సరం కాలం పట్టింది. సో ముందుగా ఇద్దరు పిల్లలని ట్యూషన్ లో చేర్పించాడు ఆయన కష్టపడి. ప్రస్తుతం ఇప్పుడు నలభైకి చేరింది. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పిల్లలు ఇప్పుడు చదువు అంటే ఏంటో తెలియని పిల్లలు కూడా చదువు నేర్చుకుంటున్నారు. ఈ పబ్లిక్ కి ట్యూషన్ చెప్పాలంటే ఎవరు కూడా టీచర్స్ ముందుకు రాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వారిని ఒప్పించడం జరిగింది. ఆ వారికి మోటివేట్ చేసి ఇద్దరు పిల్లలకి ట్యూషన్ తో ప్రారంభించాడు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లే వరకు కూడా తీసుకురావడం జరిగింది లకేష్. ఇది ఒక సరికొత్త విప్లవం. పది మందికి సేవ చేస్తూ శబాష్ అనిపించుకుంటున్నాడు లకేష్. ప్రభుత్వ అధికారులతోని ప్రభుత్వ టీచర్స్ తోని కాని పని ఇది ఎలా సాధ్యమైంది? ఆయన ఇంత పెద్ద ఒక విప్లవం తీసుకురావడానికి ఎంతలా కష్టపడ్డాడు. వీరిని అంటే మొండి మనుషులు అనుకోండి మనం, ఎలా కరిగించి ఎలా ఒప్పించాడు ఈ చదువు చెప్పే విషయంలో కావచ్చు, చదువు నేర్చుకునే విషయంలో అన్న విషయాలు కూడా మన ఇక్కడ పేరెంట్స్ తోని అదేవిధంగా స్టూడెంట్స్ తోని ఆ లకేష్ తో కూడా మనం మాట్లాడదాం. నా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా చిన్నారులు. గతంలో కూలి పని వెళ్లే వాళ్ళు, మరికొంతమంది భిక్షాటన చేస్తుండే వాళ్ళు. ఇందులో చాలా మంది కూడా వీళ్ళందరూ కూడా చదువుకుంటున్నారు. గతంలో వీరందరూ కూడా చదువు అంటే ఏంటో తెలియదు, స్కూల్ కి వెళ్లే వారు కూడా కాదు. ఒకసారి మాట్లాడదాం, గతంలో ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారని చెప్పేసి ఈ చిన్నారుతో మాట్లాడదాం. నీ పేరు?
సమ్మయ్య.
సమ్మేనా?
ఉమ్.
గతంలో నువ్వు ఏం పని చేసేవాడి?
కూలి పని.
కూలి పనికి వెళ్ళేవాడివా?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నావు కదా, స్కూల్కి వెళ్ళాలని ఆలోచన ఎందుకు వచ్చింది? ఎవరు నిన్ను మార్చింది?
లక్కే సార్. అయితే మా ఇళ్ళకి వచ్చి సార్ ట్యూషన్ పెట్టిండు. మాకు టీచర్లు చదువు చెప్తుర్రు, ఏమి మారిపోయినాం. అప్పట్లో ఒకప్పుడు దుమ్ముల కూలికి పోయేటోళ్ళమే, ఇప్పుడు అందరం చదువుకుంటున్నాం.
ఓకే. మరి మీ అమ్మ నాన్న వాళ్ళు చదువుకోమని చెప్పేసి చెప్పడం, లేదంటే ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ మీరు చదువుకోవాలని చెప్పేసి ఎవరు కూడా చెప్పలేదు మీకు?
చెప్పలే,
చెప్పలేదు. సో మంచిగా చదువుకుంటున్నావు మరి?
చదువుకుంటున్నాం.
నీ పేరు?
My name is Shivayya.
ఎలా ఉంది ఇప్పుడు మరి చదువుకుంటున్నారు? గతంలో నువ్వు ఏం చేస్తావు? పనికి కూలి పనికి వెళ్తావా లేకపోతే ఏం పని చేస్తావు? ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది స్కూల్కి వెళ్తున్నావు కదా?
అప్పుడు మొదట్లో బొమ్మలు అమ్ముకుంటూ, ఇప్పుడు స్కూలు పెట్టేలోపు ఇప్పుడు ఎటు వెళ్తలేం, స్కూల్కి వస్తున్నాం.
బొమ్మలు అమ్ముకున్నావా? స్కూల్కి వెళ్తున్నావా? ఇప్పుడు చదువు అంటే తెలిసిందా? చదువు విలువ, చదువుకోవాలి, చదువుకుంటేనే మనకు ఆధారం అని చెప్పేసి అర్థమైంది. ఇప్పుడు నీకు రాకేష్ సార్ మీకు ఏం చెప్పిండు?
అర్థమైంది.
మీకు ఏం చెప్పిండు వచ్చి ఇక్కడికి వచ్చి?
మీరు ఎటు వెళ్ళొద్దు, మంచిగా చదువుకోండి, మంచిగా చదువుకున్న వాళ్ళని అక్కడికి స్కూల్కి పంపిస్తా అన్నాడు.
ఫస్ట్ లో భయపడ్డారా చదువుకోవడం అంటే బడికోవడం ఎందుకని చెప్పేసి అట్లా భయపడ్డారా?
భయపడ్డా.
ఇందులో చాలా మంది కూడా అంటే చదువు పైన వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్, ఆసక్తితోని ప్రైవేట్ పాఠశాలకు పంపించాడు రాకేష్. ప్రస్తుతం నాతో వీళ్ళందరూ కూడా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆ చదువుకోవాలని చెప్పేసి ఆసక్తి వీళ్ళ దగ్గర ఉంది, అది గమనించింది కాబట్టి వీళ్ళందరినీ కూడా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించాడు. నీ పేరు ఏం పేరు?
Mallamma.
నీ పేరు?
Mallamma. My name
Mallamma. ఏ స్కూల్లో చదువుతున్నావు?
Sri Vagdevi high school.
Sri Vagdevi private స్కూల్లో చదువుతున్నావు. నిన్ను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించింది ఎవరు?
Lakesh sir.
నీకు చదువు అంటే ఇష్టమేనా?
ఇంట్రెస్ట్ ఉంది.
ఏమన్నవారు లకేష్ మీ దగ్గరికి వచ్చి?
బాగా చదువుకోవాలి, పేరు తెచ్చుకోవాలి.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నావు, ఒక ఇంగ్లీష్ మీడియం చదువుతున్నావు, ఆ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
సంతోషం.
మామూలుగా మీ వాళ్ళు ఇంట్లో ఏం పని చేస్తారు? అమ్మ నాన్న ఇంటికి వెళ్తారు, కూలి పనికి వెళ్తారా?
కూల్ పని.
నువ్వు నీ పేరు?
అంజయ్య.
ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించింది ఎందుకు?
లకేష్ సార్.
నీకు ఇంట్రెస్ట్ ఉందా చదువు అంటే, చదువుకోవాలని చెప్పేసి?
ఇంట్రెస్ట్ ఉంది.
వస్తాడు అప్పుడప్పుడు వచ్చి చూస్తాడు ఇక్కడ,
అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఎట్లా చదువుతారు, ఏం చేస్తున్నారు అని అడుగుతాడు.
అన్ని కనుక్కొని వెళ్ళిపోతాడు. ఎవరిని కదిలించినా కూడా ఒకటే మాట చెప్తున్నారు, లకేష్ సార్ మా జీవితాల్లో చదువు అనే జ్యోతిని వెలిగించాడని చెప్పేసి చిన్నారులు చెప్తున్న పరిస్థితి. ఒకసారి వీరి పేరెంట్స్తో కూడా మాట్లాడదాం. వారు చాలా మంది కూడా బయట ఈ బొమ్మలు అమ్ముకోవడము, భిక్షాటన చేయడం ఇది తప్ప వారికి వేరే ప్రపంచం తెలియదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరి దగ్గర ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చాడు లకేష్. ఒకసారి పేరెంట్స్ ఏమంటారో ఒకసారి వారి మాటల్లో విందాం మనం. ఈ కొండగట్టులోని ఈ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దమల్ల కాలనీ అంటారు. వీరి జీవన శైలి కాస్త డిఫరెంట్గా ఉంటుంది. అంటే మిగతా వారితో పోల్చుకుంటే వీరి జీవన శైలి వేరే ఉంటది. గతంలో వీరి జీవనం ఎలా ఉండేది, ఏం పని చేస్తూ ఉండేవారు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా చదువుకుంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అనేది కూడా అడుగుదాం. నమస్తే, మీ పేరు?
రాము సార్.
మీది అంటే పెద్దమల్ల కమ్యూనిటీగా మీది, అంటే అంటే మీరు ఏం చేస్తారు పని, మీ మీ కుల వృత్తి ఏంటిది?
మా కులమూర్తి అడుక్కునుడు, చెటలు కొట్టి బిచ్చం అడుక్కునుడు, ఊళ్ళో పోటు తిరుగుడు.
ఓకే
అప్పుడున్నావు. ఆ సార్ వచ్చిండు పోయిన సంవత్సరం, ఎనిమిది సంవత్సరం అది నాకు తెలియదు.
ఓకే
ఆ చదువు కింద పొరగాలను చూసి మీరు చదివియాలి, పొలగాలను అడుక్కొని ఇవ్వద్దు చేద్దాని ఆ సార్ వచ్చిండు. ముందరికి వచ్చి చదివిస్తున్నాం పోరగాళ్ళని.
ఓకే
ఇప్పుడైతే మంచిగా ఉన్నారు. ఇక ఇట్లే చదివిస్తుండు సార్ అయితే మాత్రం.
ఇప్పుడు ఏదైతే మీరు పెద్దమల్ల అని చెప్పారు కదా, అయితే మీ తరతరాలుగా కూడా ఇదే భిక్షాటన చేసుకోవడం మీరు, మీ తాతలు మీ తండ్రులు.
పెద్దమ్మ పెద్దమ్మ ఇదే బిచ్చాకు మా తాతలు మా తండ్రులు మా తాతలు వెనుక నుంచి మొత్తం అడక తినడు పెట్టినాం.
అంటే చదువు అంటే మీకు తెలియదు అసలు.
చదువు తెలియదు మాకు, చదువు అంటే తెలియదు. ఈ రెండు మూడు ఏళ్ళ బట్టి మాకు తెలుస్తుంది ఇప్పుడు సార్ వచ్చిన కంచెలు.
మరి చెప్పగానే మీరు మారిరా? ఫస్ట్ భయపడ్డరా? ఎందుకు?
అప్పుడు భయపడ్డాం సార్, చదువు అంటే మాకు అది ఎంత పెద్దది కావచ్చు అనుకున్నాను, చదువు అని మాకు తెలియదు. ఆ సార్ వచ్చి అన్ని వివరాలు చెప్పే వరకు మాకు అర్థమైంది. పిల్లలను చదివిస్తున్నాం.
మీ పేరేం పేరమ్మా?
పోషవ్వ.
పోషవ్వ. ఏం చేస్తావు నువ్వు?
అమ్మ ఇంత బిచ్చం అడుక్కుంటా నేను.
బిచ్చమే.
ఉమ్.
చదువు అనేది తెలియదు మీకు ఎవరికి.
తెలియదు మాకెవరో తెలియదు.
మరి ఇప్పుడు చదువుకుంటారు కదా, ఒక ఆయన వచ్చి నేర్పిస్తుండు కదా, ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది. పిల్లలు చెప్పినట్టు వింటుర్రు. అటు పోతే ఇటు పోతే భయం చెప్తే మంచిగా చదువుకుంటారు.
మీకు అంతకుముందు ఎవరు చెప్పలే చదువుకోవాలంటే?
ఎవరు రాలే, ఎవరు పట్టించుకోలే మమ్మల్ని, ఎవరు పట్టించుకోలే. పిల్లలు ఆగ మీద తిరిగేటప్పుడు ఎవరికైనా భయాలు ఉంటేనే తల్లిదండ్రులు పిల్లలు కొట్టుకుంటారు. బల్లే పోవాలి, చదువుకోవాలి, రావాలని అంటారు.
మరి కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. నీ పేరేం పేరే?
నా పేరు పోసే.
పోచే. ఏం చేస్తావు నువ్వు కూడా? భిక్షమే లేదంటే బయట?
ఇక కూలి పని. ఇక నాడు మా తాతలు ముత్తాతల నుంచి ఇంత పెద్ద పులిపురి పెట్టుకుని చటాలు కొట్టుకుని ఆడుకునుడే. ఇక అవన్నీ ఇక మారుతున్నాయి కొంచెం. సార్ వచ్చిన కాడికి బడి పిల్లలు ముత్తెపట అటు ఇటు ఏదో వేస్తున్నాం. ఇక అప్పటి నుంచి తెలివి రాలే పిల్లలకి. సార్ వచ్చిన కాడికైతే మాకు చెప్తున్నాడు, రెండుటికి మూడు నాలుగుటికి చెప్తుండు, అవి ఆరుటికి మంచిగా మేడాలు వత్తురు, చెప్తురు, పోతురు. సార్ చెప్పిన కాడికి అయితే మాకు జర మంచిగా తోకత్తురు పిల్లగాండ్లు, జర మాకు సుత మంచి గమ్మత్ అనిపిస్తుంది.
లకేష్ రాగానే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా నిల్చుని దగ్గరికి వచ్చి దండం పెడుతున్నారు. అంటే ఆయన చేసినటువంటి పని, ఆయన చేసినటువంటి కృషి వారి పిల్లల పైన కావచ్చు, వారిపైన శ్రద్ధ తీసుకున్న శ్రద్ధతోని ఆయన రాగానే నిల్చుని దండం పెట్టుకుంటూ వస్తున్నారు లకేష్ చూడగానే. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత ప్రభావం చేశాడు లకేష్ అనే వ్యక్తి ఈ అందరిపైన కూడా. ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపాల్ రావడం జరిగింది, ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, మీ పేరు?
నరేష్.
ఓకే, ఏ స్కూల్ సార్?
వాగ్దేవి.
వాగ్దేవి. ఎట్లా ఉండదు సార్ ఇట్లాంటి పిల్లలు అంటే చాలా మందికి అవగాహన ఉండదు, పేరెంట్స్కి ఉండదు. మరీ ముఖ్యంగా వీళ్ళైతే వీళ్ళ కమ్యూనిటీ మొత్తం కూడా తరతరాలుగా వీళ్ళది భిక్షాటన చేయడం అంట. అలాంటి వారిపైన లకేష్ చూపెట్టిన ప్రభావం ఇలా ఉంది.
సార్ యాక్చువల్లీ నాది ఈ ఊరే, కానీ నాకు ఈ ఈ కమ్యూనిటీ ఇక్కడ ఉంది అనే విషయం కూడా నాకు తెలియదు.
ఓకే.
నాకు లకేష్ నన్ను లాస్ట్ సమ్మర్లో అప్రోచ్ అయినప్పుడు నేను అసలు లైట్ తీసుకున్నా, ఏదో పాసిబిలిటీ కాదు అసలు అని అనుకున్నా. కానీ ఆయన నన్ను విడిచిపెట్టలే. ఒక కంటిన్యూస్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా నేను ఎక్కడ ఉంటే అక్కడికి, కరీంనగర్ ఉంటే కరీంనగర్ వస్తా సార్, హైదరాబాద్ ఉంటే హైదరాబాద్ వస్తా అని నన్ను నేను అడుగు ఒప్పుకునేదాకా పట్టుకోలే.
ఓకే.
పట్టుకొని నా దగ్గరకు వచ్చి కొన్ని అంటే ఏం చేద్దాం సార్, ఎట్లా చేద్దాం, ఒక టీచర్స్ చూడండి, కొన్ని బుక్స్ ఇప్పేయండి, ఏదైనా ఓల్డ్ బుక్స్ మీ దగ్గర పిల్లల పిల్లల బుక్స్ కానీ లేకుంటే మీ దగ్గర ఏమైనా షాంపిల్స్ ఉన్నాయి ఏదైనా ఇవ్వండి, కొన్ని ట్రై చేద్దాం సార్ అని చెప్పి చెప్తే నాకు అనిపించింది అసలు ఎందుకు ఇంత అది నాకు అప్పుడు ఫస్ట్ టైం నేను ఏదో అనుకున్నా. తర్వాత ఆయన అటెన్షన్ ఆయన ఇంటెన్షన్ చూసిన తర్వాత అనిపించింది ఓహో సంథింగ్ is good అని. తర్వాత ఏంటంటే ఆ టూ మంత్స్ త్రీ మంత్స్ వాళ్ళ పిల్లలకు ట్రైన్ చేసి ఏం చేయాలో మినిమం బేసిక్స్ నేర్పిన తర్వాత స్కూల్కి తీసుకొచ్చాడు.
ఓకే.
ఇప్పుడు స్కూల్కు తీసుకొచ్చినప్పుడు నేను కొంచెం టెన్షన్ పడ్డా ఎట్లా ఉంటుందని. అంటే ఆల్రెడీ నేను కొంత ప్రాబ్లం కూడా ఫేస్ చేసాం. ఈ పిల్లలు తీసుకొచ్చే వరకు మిగతా పిల్లలు కొంచెం కలవనీయకపోవడము, వీళ్ళు పిల్లలు వాళ్ళతో మింగిల్ కాకపోవడం కానీ, పిల్లలు వేరే వాళ్ళు కొంచెం ఇక్కడ ఈ లొకాలిటీ పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళని కొంచెం డిస్టర్బెన్స్ చేయ కొంత నాకు కొంత I have to face some problem face చేయాల్సి వచ్చింది. తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా నా పేరెంట్స్ కన్విన్స్ చేయాల్సి వచ్చింది, అమ్మ స్కూల్ అన్నప్పుడు అట్లాంటిది ఏమి ఉండదు, మనం అందరం ఒక్కటే అని చెప్పి చెప్పి ఆ పేరెంట్స్ చేసిన పిల్లలు కూడా స్టార్టింగ్లో చాలా భయపడ్డారు.
ఓకే.
ఫ-, ఫస్ట్ బడికి రావాలంటే ఏడవడం, ఎందుకంటే కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం, ఆ టైం టు టైం రావడం కానీ, టైం టు టైం చేయడం కానీ, వర్క్స్ ప్రెషర్ కానీ వరకు వాళ్ళు కొంచెం టెన్షన్ పడ్డారు. చాలా ఒక టూ త్రీ మంత్స్ పిల్లలు కవర్ అవ్వడం కష్టం అనుకున్నాం. తర్వాత okay they have to same అందరితో పాటు ఈక్వల్ అయిపోయారు. వాళ్ళు కూడా బాగా రాస్తున్నారు, మంచిగా చదువుతున్నారు.
ఓకే.
Very happy.
అంటే మామూలుగా ఇలాంటి విద్యార్థులను ఎవరైతే చదువుకోరో విద్యార్థులను ఈ స్కూల్ పంపించే విషయంలో ప్రభుత్వాలు చాలా రకాలుగా ప్రయత్నిస్తుంటారు. అంటే ప్రతి గ్రామాలలో కూడా ఒక అధికారిని పెట్టడం, లేదంటే ప్రభుత్వ టీచర్ని పెట్టి ఇంటింటికి తిరగడం అలాంటి అవగాహన కల్పిస్తుంటారు. అయినప్పటికీ కూడా చాలా మంది పిల్లలు వెళ్ళరు. కానీ వారు చేయని పని, అధికారులు చేయని పని ఈ లకేష్ అనే వ్యక్తి ఒక విప్లవాత్మకమైన మార్పు అనుకోవచ్చు. ఇది
Hundred percent sir, hundred percent. ఎందుకంటే ఇప్పుడు నన్నే యాక్చువల్ ఒక నేను ఒక కరస్పాండెంట్ నుండి నన్నే ఒక టెన్ టైమ్స్ ఆల్మోస్ట్ అప్రోచ్ అయ్యాడు, సార్ ఎక్కడున్నారు సార్ ఏమైంది, కంటిన్యూస్ గా ఫోన్స్. నన్నే ఇంత అది చేసినప్పుడు ఆ పిల్లల్ని కూడా ఆ ఏ రేంజ్ లో మోటివేట్ చేసినా we have to very well.
పెద్దమ్మలు అంటే ఓన్లీ భిక్షాటన చేస్తుండే వాళ్ళు, వీళ్ళ కులం ఇదే, వీళ్ళ వృత్తి ఇదే అని చెప్పేసి వీళ్ళకి ఒక ముద్ర అనే వేషం ఉంది సమాజంలో.
అవును
సో దీని ద్వారా ఆ ముద్ర అనేది బయటకు వెళ్ళి సమాజంతో పాటు వీళ్ళు కూడా మింగిలయ్యే అవకాశం ఉంది.
తప్పకుండా సార్. ఎందుకంటే ఫస్ట్ నాకు లకేష్ అన్న వాడు వర్డ్ కూడా నేను ఇంప్రెస్ అయింది వర్డ్ కూడా అదే సార్. ఏంటంటే సార్ ఇప్పటి వరకు వాళ్ళ తరతరాలుగా ఇదే వృత్తిలో ఉన్నారు సార్, మనం ఇప్పటి నుంచైనా ఈ యొక్క చేంజ్ చేద్దాం సార్, ఈ యొక్క కల్చర్ను చేంజ్ చేసి ఈ యొక్క కమింగ్ రాబోయే జనరేషన్స్ అన్న మనం అప్డేట్ చేద్దాం సార్, కొంచెం మార్చుదాం సార్. అంటే నాకు కూడా, ఎందుకంటే నేను కూడా ఒక ఎడ్యుకేటర్ కనుక నాకు కూడా అదే అనిపించింది. సో ఓకే సార్, నా వంతు అయినా కాడికి నేను హెల్ప్ చేస్తాను సార్ తప్పకుండా సార్ అని చెప్పి అప్పుడు నేను ఒప్పుకోవాల్సి వచ్చింది సార్. తప్పకుండా సార్.
అయితే ఇట్లా మీ పిల్లల్ని ఇట్లా ఓనియద్దు చేయొద్దు, ఇట్లా చదివించాలి అని సార్ చెప్పిండు. సరే చదివిస్తాం సార్ అని చెప్పనే చదివిస్తామంటారు, మళ్ళీ ఇటు పట్టుకపోతారు, మాకు బాధ్యత ఇవ్వాలంటే ఆ సార్ కూడా ఒకటి మాకు పేపర్ కూడా ఇచ్చిపోయిండు. ఇక సార్ పేపర్ ఇచ్చిపోయిండు.
ఓకే.
మా పిల్లలు కూడా చదువుకుంటారు, సార్ చెప్పినట్టు మేము వింటున్నాం, సార్ మాట కాదని మేము తీసేస్తాం. సాయంత్రం చదివించేది మా ట్యూషన్లో చదివిస్తాను. పొద్దున్న తొమ్మిది గంటలకు ముత్యంపాడు పోయి ఐదు గంటలకు వచ్చి ట్యూషన్లో చదివిస్తాడు. కొండగట్ల కూడా ఆ బడికి పోయి నా ఐదు గంటలకు ట్యూషన్ చదివిస్తారు.
ఓకే.
ఇంకా బడి ఉన్నప్పుడు అట్లా, బడి లేనప్పుడు నా ఆదివారం అయితేనో రెండు గంటలకు వస్తారు.
ఓకే.
వాళ్ళు చదువుకుంటారు, ఆయన వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు పోతురు.
ఓకే. మరి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించారు ఇప్పుడు మీ పిల్లల్ని, ఇదంతా ఖర్చు ఎవరు భరిస్తున్నారు?
ఇదంతా లకేష్ సారే డిఎస్పీ సార్ తోటి మమ్మల్ని ఎస్ఐ దగ్గర డిఎస్పీ దగ్గర కూర్చోబెట్టి అలాగా లకేష్ సారే రెండు లక్షల చెక్కు సార్కే సార్ ముంగనే మా ముంగనే ఇచ్చిండు.
ఓకే. అంటే స్కూలు బస్సు ఫీజు, అలాగే డ్రెస్సులు, బుక్స్, స్టేషనరీ, మొత్తం స్కూల్ ఫీజు కూడా.
అన్ని ఆ సారే ఆ సారే కొనిచ్చిండు. అన్ని డిఎస్పీ సార్ దగ్గరనే ఎస్ఐ సార్ దగ్గర కూర్చోబెట్టి లకేష్ సారు అందరినీ కూర్చోబెట్టి మా ముంగనే ఇచ్చిండు చెక్కు.
పెద్దమల్ల అనే కాలనీలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మైండ్ సెట్ ని, అదేవిధంగా పిల్లల మైండ్ సెట్ ని మార్చినటువంటి వ్యక్తి ప్రస్తుతం నాతో ఉన్నారు, లకేష్. ఒక విప్లవం తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఒకసారి మాట్లాడదాం వారితో, ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఇక్కడ ఒక ఊరు ఉందని చెప్పేసి ఎలా గమనించడం జరిగింది, ఇదంతా ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఒకసారి మాట్లాడదాం. నమస్కారం లకేష్ గారు.
చెప్పండి అసలు ఏంటి, మీ ఇక్కడ మీ ఊరు కాదు, ఇక్కడ ప్రాంతం కాదు, మీరు వేరే జిల్లా, ఇక్కడ ఊ- ఊరు ఉన్నట్టు మీకు ఎట్లా తెలిసింది? ఇది అంతా ఎక్కడ స్టార్ట్ అయింది అసలు?
మేము యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో నేను కొండగట్టు టెంపుల్కి రావడం జరిగింది.
ఉమ్.
అప్పుడు కొండ పైన యాక్చువల్గా ఇద్దరు ముగ్గురు కిడ్స్ని చూసాను, బెగ్గింగ్ చేస్తున్న పిల్లల్ని చూసాను.
ఉమ్.
యాక్చువల్గా టూ టైమ్స్ వచ్చాను అప్పుడు.
Okay.
So same time, I mean two times కూడా సేమ్ పిల్లల్ని చూసాను.
ఉమ్.
సో then అక్కడ ఏంటి అంటే సంథింగ్ ఇక్కడ ఏదో ఫిషీగా ఉంది, ఈవెన్ పిల్లలు ఇట్లా అడుక్కోవడం ఏంటి, స్టడీకి వెళ్ళాల్సిన టైంలో ఇక్కడ ఉన్నారు ఎందుకు అన్న ఉద్దేశంతో అక్కడ ఉన్న local security incharge Venkataramana Ramanareddy sir అని ఉంటారు.
ఉమ్. ఉమ్.
అతన్ని అప్రోచ్ అయ్యి, సార్ ఇక్కడ ఈ పిల్లల్ని చూస్తున్నాము, మేబీ వాళ్ళకి ఇప్పుడు నేను టెన్ రూపీస్ ఎంతో ఇచ్చి వెళ్ళొచ్చు, but we can't change any of their life.
అవును అవును. Um.
So వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు, వాళ్ళ పేరెంట్స్ లేరా లేకపోతే ఏంటి అనే ఉద్దేశంతో అడిగితే ఇట్లా పెద్దమల్ల కమ్యూనిటీ అని అంటారు, వీళ్ళు ముగ్గురే కాదు, కింద గుట్ట కింద రెండు ప్లేసులలో ఉంటారు, చాలా మంది పిల్లలు ఉంటారు, వాళ్ళు వాళ్ళ జనరల్గా వృత్తే ఇదే అయిపోయింది, వాళ్ళ పేరెంట్స్ కూడా దానికే వెళ్తారు అమ్ముకోవడానికి, వేరే I mean దిష్టి బొమ్మలు లేకపోతే పీకలు అవి అమ్ముకోవడానికి వెళ్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు అని చెప్పగానే ఇమ్మీడియట్గా నెక్స్ట్ కిందికి వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీస్ ఉండే ప్లేస్కి వచ్చేసి చూసినప్పుడు వాళ్ళు ఉండే గుడిసెల్లో కానీ ఫుడ్కి లేకుండా, ఈవెన్ ఆ ప్లేస్ కానీ ఎనీథింగ్ వాటర్కి కూడా ఫెసిలిటీస్ లేకుండా, వాటర్కి కూడా ఈవెన్ they need ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి వాళ్ళకి తాగ అట్లా తెచ్చుకుంటే కానీ తాగు తాగే నీరు లేదు.
ఉమ్. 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 అవును. ఉమ్.
సో అటువంటి పరిస్థితుల్లో ఉన్న పిల్లల్ని చదివించడం కూడా కష్టమే, ఎందుకంటే వాళ్ళు అటువంటి సిచ్యువేషన్స్లో పెరగలేదు, వాళ్ళ ఫోర్ జనరేషన్స్ కూడా కంప్లీట్గా బెగ్గింగ్ మీద వేరే వాటి మీద ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు కూడా, ఏం చేయాలి కూడా, వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కూడా లేరు.
ఉమ్. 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 ఓకే.
సో వీళ్ళ కోసం ఏదైనా ఒక స్టార్ట్ చేయాలని ఇంటెన్షన్ డిసెంబర్ ట్వంటీ త్రీలో స్టార్ట్ అవుతే తర్వాత ఒక three four months we have to struggle, ఎందుకంటే వీళ్ళని దగ్గరకు వచ్చి చెప్పడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు.
ఉమ్.
సో వాళ్ళ పెద్ద మళ్ళ వాళ్ళ ఊరు వాళ్ళ ప్లేస్కి వచ్చి ఎవరు చెప్తాం, ఏం చెప్తాం.
ఉమ్.
సో అటువంటి పరిస్థితుల్లో అందరినీ అప్రోచ్ అవ్వడం జరిగింది. But maybe unfortunate to say మాకు ప్రాపర్ సపోర్ట్ రాలేదు, విలేజ్లో ఎవరు కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి చెప్పడానికి ముందుకు రాలేదు.
ఉమ్.
అప్పుడు ఒక అమ్మాయి యాక్చువల్గా జగిత్యాల నుంచి ఒక అమ్మాయి వచ్చి చెప్తా అంటే అట్లా మే ఫస్ట్కి ఇక్కడికి వచ్చేసి వీళ్ళకి కొంచెం మోటివేట్ చేసి కొంచెం మీ పిల్లలకి ట్యూషన్ చెప్తామన్న అట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేసి వాళ్ళతో కమ్యూనికేట్ అవుతూ అప్పుడు ఒక ఇద్దరు ట్యూటర్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసి స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసింది కూడా వాళ్ళ ఏది నీట్నెస్ అంటే ఏంటి, ఎలా ఉండాలి, ఎలా స్నానం చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా తినాలి, బేసిక్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. బేసిక్ బేసిక్ నుండి.
ఎందుకంటే ఫస్ట్ స్టడీ కన్నా ముందు ఇంపార్టెంట్ అది, వాళ్ళకి పర్సనల్ హైజీన్ ఉంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రాకుండా బెటర్గా ఉండగలుగుతారు.
అవును అవును. ఉమ్.
వాళ్ళకు ఉండే ఫుడ్ ఏది ఉన్నా కూడా ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ నుంచి స్టార్ట్ చేసాం. అట్లా కొందరిని టీచర్లను ఇద్దరిని పెట్టి రెగ్యులర్గా మార్నింగ్ టెన్ నుంచి త్రీ వరకు కంటిన్యూస్గా చెప్పిన తర్వాత కొందరి పిల్లల్లో మార్పు చూసాం మేము.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఏంటి అంటే ఇంకొంచెం బెటర్ ప్లేస్లో వాళ్ళకి చదివి చెప్పేస్తే బెటర్ పొజిషన్కి వెళ్తారు.
ఉమ్.
వాళ్ళ కమ్యూనిటీ I mean వాళ్ళ చేంజ్ అయిందంటే వాళ్ళ ఫ్యామిలీ చేంజ్ అవుతుంది, ఒకటి రెండు ఫ్యామిలీలు చేంజ్ అయిందంటే వాళ్ళ కంప్లీట్ కమ్యూనిటీ చేంజ్ అవుతుంది, జనరేషన్ కాజ్.
ఉమ్. ఉమ్.
సో మనం మన టైం ఇన్వెస్ట్ చేస్తాం, will put our efforts what best, మన సైడ్ నుంచి ఎంత పాజిటివ్ అయితే అంత చేపిస్తామన్న పాజిటివ్ ఇంటెంట్తో ముందుకు వచ్చాం.
Okay.
But one to two మంత్స్లో పిల్లలు చాలా చేంజ్ వచ్చింది. అందులో ఉన్న కొందరు పిల్లల్ని తీసుకొని వెళ్ళేసి I mean private స్కూల్లో జాయిన్ చేయించడం జరిగింది. అక్కడ వాళ్ళు ఇనిషియల్గా స్ట్రగుల్ అయినా they picked up well, తర్వాత ఇప్పుడు బెటర్ పొజిషన్లో ఉన్నారు, అన్ని చేంజ్ అయ్యాయి. మేజర్ జనరేషన్ కాజ్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి I mean ఎవరైనా స్పాన్సర్గా ఒక పిల్లాడి చదివిస్తాం ఏమన్నా కూడా that will help their entire life, complete ఫ్యామిలీని చేంజ్ చేస్తారు.
ఉమ్. Okay. ఉమ్.
ఈవెన్ ఎందుకంటే this is not something we can only do, ఎందుకంటే జన సొసైటీలో చాలా మందికి చేయాలని ఇంటెన్షన్ ఉంటుంది, బట్ ఎటువంటి వాళ్ళకి చేయాలి, అది ఎటువంటి వాళ్ళకి రైట్గా రీచ్ అవుతుంది అనేది చాలా మందికి తెలియదు.
ఉమ్. అవును. అవును.
సో we request, ఇప్పుడు మీ ద్వారా మేము I mean ఎవరికైనా పబ్లిక్కి చెప్పేది ఏంటి అంటే, మీ మీ సర్కిల్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉండి ఫైనాన్షియల్లో ఉండి సపోర్ట్ లేక ఆగిపోయిన వాళ్ళు ఉంటే మీ వంతు మీరు సాయం చేయండి.
ఉమ్.
మనం భిక్షాటన కాదు, మన లైఫ్ వేరు, అది మన చేతుల్లో ఉందని వాళ్ళకి ఒక ఐడియా వస్తే వాళ్ళ కంప్లీట్ ఫ్యామిలీలు చేంజ్ అవుతాయి, జనరేషన్ చేంజ్ అవుతుంది.
అవును. ఉమ్. Okay.
That is the major intention of this project.
Okay.
But ఇక్కడ one request through Suman T V మేము ఏం అడుగుతున్నాము అంటే, ఎవరైనా ఇటువంటి వాళ్ళకి మీ ఇటువంటి పిల్లలకి మీరు ఇప్పుడు ముందుకొచ్చి సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వండి. మీరు ఇక్కడికి రావచ్చు, ఈ పిల్లలతో వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడొచ్చు, వాళ్ళు ఎవరు ఏంటి బ్యాక్గ్రౌండ్ అని తెలుసుకోవచ్చు.
ఉమ్.
వాళ్ళ కంప్లీట్ కావాల్సిన fee even you can pay through the private school directly.
Okay.
మేము ఆర్ఫన్ వెల్ఫేర్ చూస్తున్నాము, సెమీ ఆర్ఫన్ కిడ్స్కి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తున్నాము, ఓల్డ్ ఏజ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే ఈవెన్ ఇప్పుడు కంప్లీట్ మెడికల్ ఎవరైతే ఫైనాన్షియల్గా లేకుండా ఉండి మెడికల్ స్ట్రగుల్ అవుతున్నారు, మెడిసిన్ కూడా తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నారు వాళ్ళకి, ఫుడ్ లేని వాళ్ళకి, ఈవెన్ ఎంపవర్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో I mean stitching machines ఇవ్వడం కానీ, వేరే వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయడం కానీ, దాంతోపాటు blood related activities I mean blood donations కానీ ఎమర్జెన్సీ సమయంలో.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
సో ఈ అన్ని యాక్టివిటీస్లో ఉన్నాం. దీంతో పాటు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇటువంటి ప్లాట్ఫామ్స్ లేని I mean తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును.
ఇటువంటి వాళ్ళని రీచ్ అవుట్ అయితే మనకి హెల్ప్ అవుతుంది, మన లైఫ్ చేంజ్ అవుతుంది.
ఓకే. ఉమ్.
So please pass on this message. ఎవరైనా మీ మీ సర్కిల్స్లో ఇటువంటి సిచ్యువేషన్స్లో ఎవరైనా ఉంటే they can reach out to us. మా వంతు సాయం మేము చేస్తాం. లే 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 అది ఏమైంది చెప్పు. ఎవరైనా ఏమన్నా అన్నారా? టీచర్ ఏమైనా అన్నారా? మరి ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు చాక్కున్నావు చెప్పు.
ఎందుకు ఇంత భయపడుతున్నావు అంటే చదువు అంటే పిల్లలకు అసలు ఆ లైఫ్ స్టైల్ వల్ల
వాళ్ళ life style change, life style కంప్లీట్ అంతకుముందు వాళ్ళది డిఫరెంట్. ఎందుకంటే లేసామా, తిరిగామా, ఇంట్లో వాళ్ళు పెట్టింది తిన్నామా, ఆడుకున్నామా, అంతే.
ఆ, అంతే.
ఈవెన్ ఇక్కడున్న పిల్లలు you can't even see with them other kids.
ఉమ్. అవును.
ఈ ఊర్లో ఉన్న వేరే ఎవరితో కూడా కలదు.
ఓకే.
I mean వీళ్ళు ఈ కంప్లీట్ ఐసోలేటెడ్ ఏరియా. ఒక్క రోజు కాకపోయినా ఇంకో రోజైనా ముందుకు వస్తారన్న ఉద్దేశంతో వాళ్ళని కంటిన్యూస్గా ఈవెన్ ఇప్పుడు ప్రెజర్ చేసైనా వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడము, లేకపోతే గేమ్స్ పెట్టడము, వాళ్ళకి స్పోర్ట్స్ కిట్ ఇప్పుడు అరేంజ్ చేసాం అక్కడ.
ఉమ్. ఓకే.
జనరల్గా ఇప్పుడు వీక్లీ ఏదో ఒక టైంలో కొంచెం టైం స్పెండ్ చేయించడం, సాంగ్స్ కానీ అట్లా ఆ inter I mean entertainment related యాక్టివిటీస్తోనైనా ముందుకు వస్తారు రెగ్యులర్గా అని చెప్పేసి మాక్సిమం వచ్చిళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇంకా స్టిల్ కొందరు అదే జోన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కొంచెం టైం పడుతుంది.
ఓకే.
పేరెంట్స్ ఇంపాక్ట్ అనేది ఎక్కువ. వాళ్ళు ఏంటి అంటే వీళ్ళను ఒక ఇన్కమ్ సోర్స్ లాగా సంథింగ్, అంతకుముందు వీళ్ళు ఇది బెగ్గింగ్కి ఇప్పుడు ఈ చెట్లు ఉంటాయి కదా, ఇప్పుడు ఎవరైతే I mean pilgrims ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం కానీ, ఫుడ్ రిలేటెడ్ కానీ ఏదైనా కూడా వాటికి అలవాటు చేసి అప్పుడు ఏంటి అంటే వాళ్ళకి ఒక ఇన్కమ్ అనేది వాళ్ళ చేతిలో అమౌంట్ కనబడదు.
అవును. ఉమ్. ఉమ్. ఓకే.
ఈవెన్ పిల్లలకి కూడా అది వాళ్ళ స్నాక్స్కి కానీ వాళ్ళ పర్సనల్ ఏదో ఒకటి కొనుక్కోవడానికి వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది కదా, అది ఎక్కువ డ్రైవ్ చేసేది వాళ్ళని అటు సైడ్ వెళ్ళడానికి.
కనిపించింది. ఉమ్. అవును. ఓకే. ఉమ్.
సో దాన్ని అవాయిడ్ చేయడానికి మేము డైలీ స్నాక్స్ పెట్టాం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా.
ఆహా.
డైలీ ఏదో ఒకటి వాళ్ళకి చాక్లెట్సా, లేకపోతే బిస్కెట్సా, ఫ్రూట్సా, లేకపోతే ఇంకేదైనా.
ఉమ్.
ఇలాంటి వారికి చదువు చెప్పాలంటే చాలా మంది జంకుతూ ఉంటారు, భయపడుతుంటారు.
మా ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మాకు ఫస్ట్ ట్యూటర్ దొరకడమే కష్టమైంది.
వాళ్ళని ఎలా ఒప్పించారు మీరు అసలు?
వీళ్ళ పంచాయతీ సెక్రటరీని అడిగాము, లోకల్ కారోబార్ని అడిగాము, సర్పంచ్ని అడిగాము, ఆశా వర్కర్ల దగ్గర చుట్టూ వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగాము. ఎవరైనా డిగ్రీ ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారా, అట్లీస్ట్ ఈ పిల్లలకి అట్లీస్ట్ వాళ్ళకి ఏబిసిడీలు కానీ వాళ్ళ పేర్లు వచ్చేలా కానీ చెప్పే పరిస్థితుల్లో ఎవరైనా ఉంటారని ఎవ్వరు కూడా ముందుకు రాలేదు.
ఓకే.
దాని తర్వాత మాకు లక్కీగా అదృష్టం కొద్దీ ఒక అంగన్వాడీ టీచర్ వల్ల I mean అక్క కూతురు జగిత్యాల నుంచి ఆ అమ్మాయి అప్పుడే డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. సో ఆ అమ్మాయికి కొంచెం అకాడమిక్లో కూడా బాగుంది, ఆ అమ్మాయి ఇంట్రెస్ట్ ఉంది అని అంటే ఆ అమ్మాయితో స్టార్ట్ చేసాం. యాక్చువల్లీ
ఇంతమంది మోటివేట్ చేస్తూ అసలు చదువు అంటే ఏంటిది, లోకం అంటే ఏంటి తెలియని పబ్లిక్కి మీరు మోటివేట్ చేసి ఇంతలా ముందుకు తీసుకురావడం విషయంలో మీరు ఎందుకు దీనికి పబ్లిసిటీ చేసుకోలేదు?
మేము చేసే హెల్ప్ వల్ల వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవుతుందా లేదా అది మాకు కావాల్సింది. పబ్లిసిటీకి వెళ్ళడం వల్ల, వేరే వాళ్ళకి చెప్పుకోవడం వల్ల ఆ గొప్పలు చెప్పుకోవాలన్న మైండ్ సెట్ మాకు స్టార్టింగ్ నుంచి లేదు. ఇప్పటి వరకు మేము maybe more than eight thousand పీపుల్కి హెల్ప్ చేసి ఉంటాం ఈ స్పాన్లో.
ఓకే.
బట్ మేజర్ ఇంటెన్షన్ ఏంటి అంటే మా వల్ల వాళ్ళు ఎదగలుగుతున్నారా లేదా, అది మా గ్రూప్ కాన్సెప్ట్.
ఓకే.
వీళ్ళొక్కరు చేంజ్ అయితే వాళ్ళ ఫ్యామిలీ ఒకటే కాదు, వాళ్ళ కమ్యూనిటీ మొత్తం చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పటి వరకు వాళ్ళ దాంట్లో ఎవరైతే లేరో అట్లీస్ట్ ఈ పిల్లల నుంచి ఒక ఐదుగురు ఒక బెస్ట్ పొజిషన్కి వచ్చినా కూడా మేము ఇంత చేసిన హార్డ్ వర్క్కి ఒక రిజల్ట్.
అవును. ప్రస్తుతం నాతో సిడబ్ల్యూసి చైర్పర్సన్ ధనలక్ష్మి గారు ఉన్నారు. సార్ వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం చెప్పండి, ఇది ఒక సరికొత్త విప్లవం అనుకోవచ్చు. ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ అంతా చూస్తే కూడా మీరు గతంలో వచ్చినప్పుడు ఎలా ఉండేది, ఇక్కడ అంత మార్పు ఎలా జరిగింది ఇప్పుడు?
ఆ, నమస్తే అండి. నేను C W C chairperson Jagtial district and Karimnagar డిస్ట్రిక్ట్గా. అయితే జగిత్యాల కొండగట్టు ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు ఆ స్కూల్కి వెళ్లకుండా ఉంటున్నారన్నటువంటి వాళ్ళు ఆ విషయాన్ని తెలుసుకుని ఇక్కడ వాళ్ళు హైదరాబాద్ నుండి Manu's Helping Hands for Orphan Children అనేటువంటి ఒక ట్రస్ట్ వాళ్ళు మా అందులో నాకు లకేష్ అనేటువంటి మెంబరు నాతో సంప్రదించడం జరిగింది. వాళ్ళు నాకు ఇక్కడ ఏంటనే తెలియదు యాక్చువల్గా. వాళ్ళు నాకు ఇన్ఫ ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే పరిస్థితి, పిల్లలు కొంతమంది గ్యాదర్ అయి ఉన్నారు. ఆ రోజు మన డిఎస్పి గారు కూడా రావడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళ యొక్క జీవన విధానం అనేది ఇక్కడ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఏంటంటే వాళ్ళు బెగ్గింగ్ చేస్తారు, ప్లస్ పిల్లల చేత బెగ్గింగ్ చేయిస్తారు. ఇక్కడ కొండగట్టు ఏరియాలో జనాలు ఎక్కువగా వస్తుంటారు కాబట్టి ఒక ట్యూషన్ అనేది ఏర్పాటు చేసి పిల్లలకు బేసిక్స్ నేర్పించడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. జీవనోపాధి పిల్లల్ని బెగ్గింగ్ చేయించడం ద్వారానే జరుగుతుంది కాబట్టి వాళ్ళ పిల్లల్ని ఆ ఇక్కడికి పంపడానికి వాళ్ళు ఆ అంత సుముఖంగా లేకుండా ఉండుండే. వీళ్ళు కూడా గ్రాసరీస్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసినారని తెలుసుకున్నాను. ఈ యొక్క ట్రస్టీ ద్వారా almost two lakhs change amount వాళ్ళకి బస్సు ఫెసిలిటీ అండ్ ఎడ్యుకేషన్ ఫీజుకి సంబంధించి కూడా, వాళ్ళకి ఫుడ్కి సంబంధించి కూడా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఆ విధంగా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ ఏరియాను చూజ్ చేసుకుని అందులో ఇక్కడ ఈ జిల్లాని, అంటే నేను ఇందులో ఈ జిల్లాకి చైర్పర్సన్గా ఉన్నాడు. చాలా చాలా నాకంటే నిజంగా చెప్పాలని అభినందించడం కాదండి, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని నేను అనుకుంటున్నాను యాక్చువల్గా. ఎందుకంటే అంత రిస్క్ తీసుకొని ఇక్కడికి వచ్చి ఇంత పిల్లలకి సర్వీస్ చేయడం అనేది చిన్న విషయం కాదండి. ఇలాంటి వాళ్ళని స్ఫూర్తిదాయంగా తీసుకొని ఇలాంటి పిల్లల్ని మనం చేసినట్లయితే ఎవరికైతే అవసరం ఉంటుందో అది హెల్ప్ చేయడం చాలా చాలా గొప్ప విషయము. నిజంగానే వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
నేను బాగున్నాను, నా కుటుంబం బాగుంది, పక్కనోళ్ళు ఏమైపోతే నాకేంటి అనుకునే ఈ రోజుల్లో కొంతమంది పబ్లిక్ని వాళ్ళ మైండ్ సెట్ని మార్చి చదవంటే ఏంటో తెలియని వారికి, వాళ్ళ పేరెంట్స్కి అదేవిధంగా పిల్లలకి చదువు పైన ఇష్టం, అదేవిధంగా చదువు అంటే విలువ నేర్పి వారికి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. మామూలుగా ఇలాంటి మనం సినిమాలో చూస్తే వారికి విజువల్స్ చేస్తాం, థియేటర్లో కూర్చొని సీటీలు కొడుతూ వారికి అభిమానులు అవుతాం ఇలాంటి సినిమాలు చేస్తేనే. కానీ సినిమాలో చేసేటివన్నీ కూడా నిజ జీవితంలో చేసి చూపించాడు లకేష్. ఇలాంటి వారికి కదా మనం అభిమానులు కావాల్సింది. తన ఊరు కాదు, తన ప్రాంతం కాదు, ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది, పిల్లలు అనుభవిస్తున్నటువంటి ప్రభావితమైన ప్రాంతంలో ఒక సపరేట్ ప్రపంచంలో మునుగుతున్నారు. వాటి నుండి వారి పక్క జరిపి వారి సమాజంలో పేరు కలిగించే విషయంలో లకేష్ తీసుకున్న విషయం చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. సో చాలా మంది కూడా లకేష్ లానే స్ఫూర్తి తీసుకొని ఇన్స్పిరేషన్ లా మీ లైఫ్లో కూడా మీ వంతు సహాయంగా సమాజానికి తోడ్పడతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లకేష్ చేస్తున్నటువంటి ఈ కృషి ఏదైతుందో సుమన్ టీవీ తరపున సెల్యూట్ చెప్తున్నాం. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, సుమన్ టీవీ, కొండగట్టు నుండి.